ప్రైవేట్ కాలేజీలో ఎంత ట్యూషన్ ఫీజు ఉన్నప్పటికీ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ విఎన్ఆర్, సిబిఐటి, వాసవి వంటి మొదలైనటువంటి కాలేజీలలో ట్యూషన్ ఫీజు ముప్పై ఐదు వేల నుంచి రెండు లక్షల వరకు కూడా ఉంది. గవర్నమెంట్ జూనియర్ కాలేజీలలో సెకండ్ ఇయర్ అయిపో చేసుకొని ఏప్సెట్ ఎగ్జామ్లో క్వాలిఫై అయినటువంటి ఎంపీసీ స్టూడెంట్స్ అందరికీ కూడా ప్రైవేట్ కాలేజీలలో ట్యూషన్ ఫ్రీ ఫ్రీగా ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. వారందరికీ కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ఇంజనీరింగ్ కాలేజీలలో దొరుకుతుంది. అంటే గవర్నమెంట్ జూనియర్ కాలేజీలలో ఈ రోజున నిపుణుల కొరత ఏ విధంగానూ లేదండి. గవర్నమెంట్ జూనియర్ కాలేజీలలో అత్యధికంగా మొన్న పదమూడు వందల నలభై ఆరు మంది జూనియర్ లెక్చరర్స్ రావడం వల్ల పూర్తి స్థాయిలో పరిపూర్ణమైనటువంటి సిబ్బందితోటి పేద విద్యార్థుల కోసం ఎదురు చూస్తూ ఉంది. కాబట్టి ఏప్సెట్లో ఎవరైతే ఎంపీసీ స్ట్రీమ్ విద్యార్థులందరికీ క్వాలిఫై అయ్యి ఆ కాలేజీలో సీటు తెచ్చుకున్న వారికి ట్యూషన్ ఫీజు అనేటటువంటిది పూర్తిగా మీకు లేకుండా ఆ కాలేజీలో సీటు లభించడం జరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ కాలేజీలలో చేరండి, మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోండి.